Telugu cinema రంగంలో krishnaveniది ఓ సువర్ణాధ్యాయం. చలనచిత్ర నటిగా, నిర్మాతగా, నేపథ్య గాయనిగా, శోభనచల స్టూడియో అధినేతగా శ్రీమతి krishnaveniకి తెలుగు సినిమా రంగంలో ఓ సువర్ణ అధ్యాయం. మిర్జాపురం రాజావారిని వివాహం చేసుకుని తెలుగు సినిమా రంగంలో బహుముఖాలుగా ఎదిగిన నటిమణి అని భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. శ్రీమతి krishnaveni సంస్మరణ సభ హైదరాబాద్ ఫిలిం నగర్లో ఆదివారం రోజు జరిగింది. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ ఆనాటి నటీమణులందరూ ప్రతిభావంతులేనని, నటనతో పాటు పాటలను కూడా స్వయంగా పాడుకునేవారని, krishnaveni విలక్షణమైన నటి అని అన్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో నిర్మించిన మనదేశం చిత్రంలో నందమూరి తారక రామారావును పరిచయం చేసిన ఘనత krishnaveni గారిదేనని, అలాగే Akkineni Nageshwararao తో kilugurramతో స్టార్ స్టేటస్ కూడా మిర్జాపురం రాజా krishnaveni దంపతుల వల్లనే వచ్చిందని వెంకయ్యనాయుడు ఈ సందర్భంగా గుర్తు చేశారు. మన దేశం వజ్రోత్సవ వేడుకలు విజయవాడలో జరిగినప్పుడు శ్రీమతి krishnaveni పాల్గొన్నారని, ఆమెను సత్కరించే అవకాశం తనకు వచ్చిందని వెంకయ్యనాయుడు చెప్పారు. నూట రెండు సంవత్సరాల పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి ఎందరో నటీ నటులకు ఆదర్శంగా, మార్గదర్శకంగా krishnaveni ఉన్నారని వెంకయ్యనాయుడు చెప్పారు. కృష్ణవేణమ్మ జీవితంపై సీనియర్ జర్నలిస్ట్ భగీరథ అద్భుతమైన షార్ట్ ఫిలింని రూపొందించారని ఈ సందర్భంగా భగీరథను వెంకయ్యనాయుడు అభినందించారు. N T R committee chairman T D Janardhan మాట్లాడుతూ ఎన్టీ రామారావును సినిమా రంగానికి పరిచయం చేసిన కృష్ణవేణమ్మ అంటే మా అందరికీ ఎంతో అభిమానమని, అందుకే ఆమె సంస్మరణ దినోత్సవాన్ని ntr కమిటీ సభ్యులు పూనుకొని చేయటం జరిగిందని చెప్పారు. నందమూరి మోహనకృష్ణ, రామకృష్ణ మాట్లాడుతూ తమ తండ్రిని సినిమా రంగానికి పరిచయం చేసిన కృష్ణవేణమ్మ సంస్మరణ సభలో తాము కూడా భాగస్వాములైనందుకు గర్విస్తున్నామని, ఆమె అంటే నందమూరి వంశాభిమానులందరికీ అభిమానమని చెప్పారు. అక్కినేని రమేష్ ప్రసాద్ మాట్లాడుతూ మిర్జాపురం రాజావారు krishnaveni గారంటే తమ కుటుంబానికి ఎంతో అభిమానమని, తన తండ్రి ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో ntr సినిమా రంగానికి వీరిద్దరే పరిచయం చేయటం అదొక చరిత్ర అని చెప్పారు. ఇంకా ఈ సభలో మాగంటి మురళీమోహన్, డాక్టర్ పరుచూరి గోపాలకృష్ణ, నిర్మాతలు కెఎస్ రామారావు, కైకాల నాగేశ్వరరావు, తుమ్మల ప్రసన్నకుమార్, కాట్రగడ్డ ప్రసాద్, రోజా రమణి, పూర్ణ విశ్వనాథ్, గుమ్మడి గోపాలకృష్ణ, అక్కినేని వెంకట్, అక్కినేని నాగసుశీల తదితరులు ప్రసంగించారు. శ్రీమతి krishnaveni సంస్మరణ సభకు తెలుగు సినిమా రంగంలో నటీ నటులు, సాంకేతిక నిపుణులు తరలివచ్చి ఆమెకు నివాళులర్పించారు. కృష్ణవేణమ్మ ముని మనవరాలు డాక్టర్ సాయిప్రియ జాస్తి వందన సమర్పణ చేశారు.
మనందరం ఇక్కడ ఏకీకృతమై అందరం ఒక మంచి నటి, మంచి నిర్మాత, మంచి గాయని, ఒక మంచి స్టూడియో అధినేత, వీటన్నిటిని మించి మంచి వ్యక్తి, వారిని గురించి సంస్మరించుకోవడం ఒక మంచి కార్యక్రమం అని చెప్పని నేను భావిస్తున్నాను. నూట ఒక్క సంవత్సరాలు పరిపూర్ణమైన జీవితాన్ని ఏ విధంగా చూసినా పరిపూర్ణమైన జీవితాన్ని గడిపిన ఆమె తెలుగు సినిమా ప్రారంభ దశ నుంచి స్వర్ణయుగం ఈరోజు ప్రపంచ స్థాయికి తెలుగు సినిమా ఎదిగింది. ఇంతవరకు కూడా ఆమె దానికి ఒక ప్రత్యక్ష సాక్షిగా ఉండి మనకందరికీ కొంత ఆదర్శంగా ఉన్నారని చెప్పడం అతిశయోక్తి కాదు. ప్రముఖ నటిగానే కాకుండా ఒక నిర్మాతగా ఉండి, స్టూడియో అధినేతగా ఉండి, గాయనిగా ఉండడం అవుతుందో ఆల్ ఇన్ వన్ అన్నట్టుగా ఆయా అన్నింటిలో పేరు తెచ్చుకోవడం చాలా గొప్ప విషయం. దాంతోపాటు మనందరికీ సంతోషం కలిగించే మరొక విషయం ఏంటంటే, మన అందరి యొక్క ఆంధ్రుల యొక్క అభిమాన నటుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆ సినిమా రంగానికి పరిచయమైన ఆ మనదేశం చిత్రానికి కూడా ఆమె నిర్మాత కావడం చాలా గొప్ప విశేషం.
ఎందుకంటే we are celebrating the life of such a great lady, Krishnaveni గారు. ఆమె నాన్నగారితో చాలా ఆత్మీయత అనుబంధం ఉంది. ఆమె గురించి మాట్లాడాలంటే మూడు విషయాలు. పెదనాన్నగారు నందమూరి రామారావు గారిని పరిచయం చేయటం, ఘంటసాల గారిని పరిచయం చేయటం, ఆ తర్వాత ఆ, kilugurram such a big hit cinema వాళ్ళు తీసి శోభనాచలం పిక్చర్స్లో తీసి నాన్నగారితో ఆమె యాక్ట్ చేయటం. I mean నాన్నగారు కూడా చాలా పెద్ద హిట్ ఆ సినిమా. నాన్నగారు first film which is a big hit వాళ్ళ ప్రొడక్షన్లో చేయటం చాలా వెరీ హ్యాపీ టు హియర్.
జీవించటం కాదు ముఖ్యం, జీవించిన కాలంలో మనం ఏం చేసామనేది. ఆమె వందేళ్ళు బతికి సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. శకపురుషుడు లాంటి ఎన్టీ రామారావు గారితో సినిమా హీరోగా తీశారు. నిజంగా అది చరిత్ర చరిత్రలో మనం లిఖించాల్సినటువంటి అంశం. అంతేకాదు, సినిమా రంగానికి రెండు కళ్ళైనటువంటి రామారావు గారిని నాగేశ్వరరావు గారితో కూడా సినిమా తీసింది ఆమె.
ఆ, ఎందుకంటే వారి అన్నీ చూశాను కదా, డిఫరెంట్ ఫిలిమ్స్ అండి. ఆ, ఇందాక నాయుడు గారు చెప్పినట్టు, వెంకయ్య నాయుడు గారు చెప్పినట్టు, my more a commercial films. ఆ కమర్షియల్ వరవడిలో కొట్టుకుపోవటం. బట్ వారేంటంటే ఏదో ఒకటి ఈ సమాజానికి నా చిత్రం ద్వారా ఇంత మంచిని అందించాలి అని ఆ తల్లి ఆలోచన నుంచి. అయితే ఆవిడ మన దేశం చిత్రం ద్వారా ఇది నా దేశం అన్న మహానటుడు అన్న నందమూరి తారక రామారావు గారిని తెలుగుదేశానికి పరిచయం చేసిన మహానుభావురాలండి ఆవిడ. మనం జీవించి ఉండగానే మనని మనం చూసుకోవాలని మనిషి కోరికగా ఉంటుందటండి. చూడండి, నువ్వు ఇక్కడికి వస్తే తెలిసిపోతుంది అట్లా. వాళ్ళిద్దరిని చూడండి, సేమ్ అదే పోజ్ ఇవ్వు, నువ్వు అటు తిరిగి అటు తిరిగి నవ్వు చూసుకోండి. ప్రింట్ అంటే మానవుడి యొక్క ఏప్స్ అండి. ఆ
ఆ తర్వాత రామారావు గారు, నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత మీకు తెలిసిందే, చరిత్ర అంతా మారిపోయింది. సో అటువంటి చరిత్ర కలిగిన krishnaveni గారు నిర్మాతలందరికీ, ఇప్పటి నిర్మాతలు ప్రత్యేకంగా ఆవిడని అబ్జర్వ్ చేసి ఆవిడ చరిత్రను తెలుసుకుని నిర్మించడం అంటే ఏంటి, నిర్మాత ఎలా ఉండాలి, నిర్మాత డిసిప్లిన్ ఏంటి, అసలు నిర్మాత బాధ్యత ఏంటి, ఎటువంటి సినిమాలు తీయాలి అని తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న నిర్మాతలందరికీ ఉంది.
ఇటు వచ్చి వెళ్ళిపోతారు కానీ మళ్ళీ రారు. కానీ వాళ్ళు సృష్టించిన చరిత్రలు మాత్రం అజరామరంగా ఉంటాయి. అలాగే నందమూరి తారక రామారావు గారు అన్నట్టు మహానటుడిని ఆ రోజున అందరి ముందు పరుచూరి గోపాలకృష్ణ గారు చెప్పారు, ఎంత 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 అనేటువంటి డైలాగ్ రాసిన ముహూర్తం ఎటువంటి ఆ శబ్దం వాక్కుకి శక్తి ఉంటుంది అనేటువంటిది రుజువు చేసినటువంటి మహాతల్లి ఎన్నెన్నో విజయాలు సాధించిన ఇక్కడ పెద్దవాళ్ళ చరిత్రలో మననం చేసుకుంటే పుణ్యం దొరుకుతుందని, ఆ పుణ్యం నాకు కూడా దొరికిందని మా కమిటీకి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ.
krishnaveni గారు డైరెక్టర్తో కూర్చొని డిస్కస్ చేసేటప్పుడు ఈ క్యారెక్టర్ ఎవరితో చేయిస్తాం అనగానే ఎల్వి ప్రసాద్ గారు అన్నారట, విజయవాడ నుంచి వచ్చాడమ్మా రామారావు అని, నందమూరి తారక రామారావు అని, ఈ క్యారెక్టర్కి ఆయన బాగా చేస్తాడు, ఆయనతో చేయిస్తామని చెప్పగానే అలాగేనండి అన్నట. ఆయన పిలిపించారు. చూడగానే ఆవిడకి krishnaveni గారికి, అబ్బాయి ఈ కుర్రాడు భలే ఉన్నాడు, మంచి స్ఫురద్రూపి, మంచి ఎత్తున్నాడు, మంచి ముక్కు, మంచి చిరునవ్వు, ఇన్ని రకాలుగా అద్భుతమైన వ్యక్తి. ఈ వ్యక్తిని మనం ఇంట్రడ్యూస్ చేసే అవకాశం మనకు రావడం మన అదృష్టం అయినట్టుగా వెంటనే ఆవిడ ఓకే చేశారు. ఆయన ఆఫీస్కి వచ్చిన తర్వాత కూర్చోబెట్టి, అంటే నా ఎన్టీ రామారావు గారు తీసుకున్న మొదటి అడ్వాన్స్ ఎవరు అంటే krishnaveni గారి చేతుల మీదుగా ఇచ్చిన రెండు వందల యాభై రూపాయల చెక్కు అండి, మొట్టమొదటి చెక్కు. ఆ చెక్కు ఆవిడ చేతి మీద ఇస్తే ఇవ్వ ఇచ్చేటప్పుడు రామారావు గారు అది చూస్తా కళ్ళల్లో నీళ్లతో, నా మొదటి చిత్రం, ఈ చిత్రానికి నేను రెండు వందల యాభై రూపాయలు అడ్వాన్స్గా తీసుకుంటున్నానని చెప్పి ఆయన కళ్ళల్లో ఎంతో ఆనందంగా ఉన్నప్పుడు ఆ కళ్ళల్లో చూసి ఈవిడ అన్నట్టు, నాయన నువ్వు రాబోయే రోజుల్లో చాలా పెద్ద యాక్టర్ అవుతావు, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఒక పోలీస్ కానిస్టేబుల్, ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అది.